అన్న హ్యాపీ ఫీల్ అవుతాడు కదా నువ్వు అన్న పికప్కి వస్తే. ఎందుకని?
నొప్పి వచ్చి అండ్ మేము కాలు నొప్పి వచ్చి.
ఓప్స్, ఎందుకు వచ్చి నువ్వు స్కూల్ నుంచి బైక్లో వచ్చి కదా, బైక్లో ఎందుకు వచ్చి?
Because కాలు నొప్పి వచ్చి.
ఎందుకు కాలు నొప్పి వస్తుందమ్మా? ఆడు కూడా పోయింది. ఎవరు చేశారు?
కబీర్.
ఎందుకు డిసిషన్ చేసి you అని కబీ?
మెడికల్ చేస్తున్నా కబీర్.
కబీరే డిసిషన్ చేశాడా? చూడలేదా మిమ్మల్ని ఇద్దరిని?
అచ్చి.
అచ్చి ఎవరిని? నిన్ను కబీర్ ఇద్దరిని. ఓ ఓన్లీ కబీర్ డిసిషన్ చేసి. ఓకే.
उनके कबीर अच्छी गाड़ी।
కదా డాడీ రూమ్లోకి వెళ్ళు, మమ్మీ వెళ్ళి అని పిక్ చేసుకొని వచ్చి. ఎందుకు రన్ చేస్తున్నావు? నీకు కాలు నొప్పి కదా ఇప్పుడు ఉండినో తగ్గిపోయిందా?